Ongole నియోజకవర్గంలో వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వలసలు పెరుగుతున్నాయి. ఆ పార్టీలో కీలకంగా వ్యవహరించిన కొందరు నాయకులు ఇప్పటికే పార్టీ వీడుతున్నారు. అందులో భాగంగానే ఆర్యవైశ్య సామాజిక వర్గానికి చెందిన పలువురు ఇప్పటికే టీడీపీలో చేరగా, తాజాగా వైసీపీ వాణిజ్య విభాగం నగర అధ్యక్షులు నల్లమల్లి బాలు తెలుగుదేశం పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా బుధవారం మధ్యాహ్నం ఒంగోలులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు దామచర్ల జనార్దన్ సమక్షంలో నల్లమల్లి బాలు పార్టీలో చేరారు. ఆయనతో పాటు పలువురు వైసీపీ నాయకులు టీడీపీలో చేరగా దామచర్ల జనార్దన్ తెలుగుదేశం పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోనికి ఆహ్వానించారు. ఈ సందర్భంగా నల్లమల్లి బాలు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి వచ్చి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని, అందువల్లనే తెలుగుదేశం పార్టీలో చేరినట్లు తెలిపారు. సంపద సృష్టించి ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటే చంద్రబాబు నాయుడు వంటి విజన్ ఉన్న నాయకుడు అవసరమని అన్నారు. ఒంగోలులో దామచర్ల జనార్దన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించుకునేందుకు తమ వంతు కృషి చేస్తామని పేర్కొన్నారు. అనంతరం దామచర్ల జనార్దన్ను నల్లమల్లి బాలు ఘనంగా సత్కరించారు.
మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు శ్రీ దామచర్ల జనార్దన్ గారి సమక్షంలో ఈ రోజున నల్లమల్లి బాలు గారు తెలుగుదేశం పార్టీలో చేరడానికి ఇక్కడ రావడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఆర్యవైశ్యులు తెలుగుదేశం పార్టీకి ఎంతో అండగా ఉంటారు. వాళ్ళందరితో పాటు నేను కూడా
ఇట్రా.
మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు శ్రీ దామచర్ల జనార్దన్ గారి సమక్షంలో ఈ రోజున నల్లమల్లి బాలు గారు తెలుగుదేశం పార్టీలో చేరడానికి ఇక్కడ రావడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఆర్యవైశ్యులు తెలుగుదేశం పార్టీకి ఎంతో అండగా ఉంటారు. వాళ్ళందరితో పాటు నేను కూడా.
రాబోయే కాలంలో పార్టీలో ఏ కార్యక్రమం జరిగినా మీరు కూడా ఈ పార్టీలో కలిసి మా అందరితో పాటు మేము ఏ స్థాయిలో ఉన్నా మీ అందరూ కూడా అదే స్థాయిలో చూస్తామని తప్పక. 5 సంవత్సరాలు కార్పొరేషన్ చైర్మన్ అయిన వ్యక్తి రేపు సాయంత్రం ఎల్లుండి సాయంత్రం దిగిపోతున్న టైంలో ఇవాళ 400 షాపులతోటి ఈ ఒంగోలు నడిబొడ్డులో గెలిపించి మంత్రిగా చూడాలని మనందరి కోరిక. ఆ కోరిక నెరవేరుతుంది మన త్వరలోనే. తప్పకుండా మనందరం కలిసి జనార్దన్ గారిని ఎమ్మెల్యే గెలిపించుకున్నాం.
జై తెలుగుదేశం! కార్పొరేషన్ మంచి గట్టి స్థాయిలో తీసుకెళ్లి మంచి కార్యవర్గం చేసి దాదాపుగా కార్పొరేషన్ మంచి ముందుకు జరుగుతుందని
ఈరోజు ఒంగోలులో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులైన శ్రీ దామచర్ల జనార్దన్ గారి నేతృత్వంలో నేను, మా మిత్ర బృందం, మా కుటుంబ సభ్యులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మనం ఈరోజు పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరడానికి ముఖ్య కారణం కూడా చూసుకున్నట్లయితే ఆంధ్ర రాష్ట్రం కూడా ఈ గడిచిన 5 ఏళ్లలో 50 సంవత్సరాల వెనక్కి అటు ఆర్థిక పరంగా కానీ ఇటు అభివృద్ధి పరంగా కానీ వెళ్ళిపోయిందని రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో కూడా ప్రజలందరూ మన రాష్ట్రం బాగుండాలి, మన పిల్లలు మన రాష్ట్రంలోనే చదువుకోవాలి, ఎక్కడే ఉద్యోగాలు చేసుకోవాలి, ఇక్కడే మనం అందరం కూడా ఫైనాన్షియల్ గా కానీ ఎడ్యుకేషన్ పరంగా కానీ అన్ని రకాలుగా వ్యాపార పరంగా కానీ ఎదగాలంటే మన రాష్ట్రం బాగుండాలి. ఈ రాష్ట్రం బాగుపడాలంటే మళ్ళీ చంద్రబాబు గారి నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, తర్వాత బీజేపీ కూటమి అంతా కూడా అత్యద్భుతమైన మెజారిటీతో 175 స్థానాల్లో 175 స్థానాలు తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగరవేయాలని, రాబోయే రోజుల్లో దామచర్ల జనార్దన్ గారిని కూడా మనం మంత్రి పదవి అలంకరించాలని కూడా భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి దామచర్ల జనార్దన్ గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా నమస్సుమానులు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన బాలు గారు, ఆయన గోల్డ్ బిజినెస్ కానీ, షాప్ గోల్డ్ సేల్స్ కానీ వ్యాపారవేత్త, ఎప్పటి నుంచో వైఎస్ఆర్ పార్టీలో ఉండి ఈరోజు జరుగుతున్న పరిణామాల వల్ల, ఈరోజు జరుగుతున్న పరిస్థితులను బట్టి ఆయన తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. ఆయనకు మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాం. ఆయన మంచి మనసుతోటి ఏదైతే తెలుగుదేశం పార్టీలోకి వచ్చారో తప్పకుండా మేము కూడా ఒక కుటుంబ సభ్యుల మాదిరి ఆయనతో పాటు ఏ ఇబ్బంది లేకుండా భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ కానీ మేము కానీ అండగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఒకటి, ఆయనతో పాటు చాలా మంది కూడా ఎవరైతే వైశ్యాస్ కానీ మిగతా వాళ్ళకి సంబంధించిన వాళ్ళంతా కూడా పార్టీలోకి వచ్చారు. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాం. తప్పకుండా తెలుగుదేశం పార్టీ కానీ నేను కానీ వాళ్ళందరూ కూడా అండగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే పరిస్థితులు బయట వాతావరణం బాగలేదు. వీళ్ళంతా బెదిరియటం, బ్లాక్మెయిల్ చేయటం, బ్లాక్మెయిల్ రాజకీయాలు పైన సైకో jagan చేస్తా ఉంటే కింద వీళ్ళు కూడా బెదిరింపు రాజకీయాలు లేకపోతే ఇలాంటి రాజకీయాలు చేస్తా ఉన్నారు. అభివృద్ధి అనేది లేదు. ఈరోజు యువత, ఇందాక మన వాళ్ళు చెప్పేటట్టు యువత అంతా కూడా చదువుకొని ఇవాళ నిరుద్యోగంగా చాలా మంది ఉన్నారు. ఆ రోజు జాబ్ క్యాలెండర్ అన్నాడు. ఈరోజు యువత అంతా కూడా గంజాయికి మిగతా వాటికి అలవాటు పడే పరిస్థితులు మన రాష్ట్రంలో ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అంతా ఇంత చదువుకున్న వాళ్ళు కొంతమంది బయటికి వెళ్ళిపోతా ఉన్నారు. వ్యవస్థ పూర్తిగా కూలివారి కాడి నుంచి పైదాకా అందరూ కూడా వ్యవస్థ వ్యాపారస్తులు గారు అందరూ కూడా ఇబ్బందులు పడే పరిస్థితి. ఈ వ్యవస్థ మార్పు రావాలి అంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ రావాలని చెప్పేసి కూడా మేము కూడా కోరుకుంటా ఉన్నాం. ఏదైనా కూడా ఆయన కూడా ఒక మంచి ఉద్దేశంతో ఈ వైఎస్ఆర్ పార్టీ 5 ఏళ్ళు వాళ్ళ పాలనా విధానం jagan రెడ్డి కానీ ఇక్కడ ఉండే ఆయన కానీ ఏం చేశాడు, ఆయన పద్ధతులు ఎలా ఉన్నాయో అవన్నీ కూడా చూసిన తర్వాత ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద ఒక నమ్మకంతో మనతో పాటు కలిసి మనకు అభివృద్ధి కార్యక్రమాల భాగస్వాములు అవటానికి ఈరోజు ఆయన కూడా మా దాంట్లోకి వచ్చినందుకు మనస్ఫూర్తిగా మరోసారి అభినందన తెలుపుతూ, అందరూ ఈరోజు వైశ్యాసులో చాలా మంది మన krishna కానీ వీళ్ళందరూ కూడా చేరారు, ఇస్లాం పేటలు చేరారు, చాలా మంది చేరారు. కాబట్టి వాళ్ళని కూడా అందరూ కూడా కలిసి ఒక మంచి టీమ్గా రేపు డెవలప్మెంట్లో కానీ అన్నిట్లో కూడా కలిసి మేము పనిచేస్తామని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి వాళ్ళందరూ కూడా నా అభినందనలు తెలియజేస్తాం.
తెలుగుదేశం రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ దామచర్ల జనార్దన్ గారి నేతృత్వంలో మేము, మా కుటుంబ సభ్యులు, మా మిత్రులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మనం గత 5 సంవత్సరాలుగా చూసుకున్నట్లయితే ఆంధ్ర రాష్ట్ర పాలన ఎలా ఉందనేది అందరికి కూడా తెలిసిన విషయమే. పక్క రాష్ట్రాలన్నీ ఏమో 10 రెట్ల వేగంతో దూసుకు వెళ్తున్నటువంటి ఇప్పుడు మన రాష్ట్రం చూసుకున్నట్లయితే 50 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. రాబోయే రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి యువత చదువుకోవాలన్నా కానీ, వారికి కరెక్ట్గా దానికి సంబంధించిన ఉద్యోగాలు రావాలన్నా కూడా కంపెనీలన్నింటినీ తీసుకొచ్చి ఈ రాష్ట్ర అభివృద్ధి తెలుగుదేశంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యం. కాబట్టి రాబోయే రోజుల్లో దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి దామచర్ల జనార్దన్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి మంత్రివర్గంగా చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అలానే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క యువకుడు కూడా, ప్రతి ఒక్క వ్యాపారవేత్త కూడా ఆలోచించి రేపు మీ అమూల్యమైన ఓటుని కూడా వేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వైసీపీని వీడి ఈరోజు టీడీపీలో చేరడానికి వంటి బలమైన కారణం రాష్ట్రంలో ఉన్నటువంటి, ఇప్పుడు మేము ఉదాహరణకి vijayawada లో వ్యాపారం స్టార్ట్ చేస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి పలు జిల్లాల నుంచి కూడా vijayawada లో మా దగ్గరకు వస్తారు కొనుగోలు చేయడానికి. అందరూ చెప్పేది ఒకటే మాట, రాష్ట్రంలో అభివృద్ధి లేదు, రాష్ట్రంలో కుంటుపడిపోయింది, ఆర్థిక పరంగా చాలా వెనకబడిపోయింది, బాబు గారు వస్తేనే మళ్ళీ అంతా కూడా బాగుంటుందని చెప్పి అందరిలో అటువంటి మాట. దానికోసమే మన రాష్ట్రం బాగుండాలి, మన రాష్ట్రంలో ప్రజలు బాగుండాలి, మన రాష్ట్రంలో వస్తున్నటువంటి యువతకి మంచి అవకాశాలు రావాలనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు పార్టీలో చేరినాను.